మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ ఏంటంటే మినువులు ప్లస్ జీడిపప్పు, అలాగే గుమ్మడి పప్పు, కొంచెం బాదం పప్పుతో కూడా నేను ఉండలు, సున్నుండలు అంటే డ్రై ఫ్రూట్ లడ్డు అనమాట. ఇదిగోండి, పొట్టు మినపప్పుని ముందు బాగా వేయించేసుకోవాలన్నమాట. ఒక కేజీ పప్పు నేను బాగా వేయించేసుకున్నాను. ఇది ఏంటంటే సున్నుండలు చేసేసుకోవచ్చు మనం. కామన్గా ఏంటంటే మినువులు తెచ్చుకుని వేయించి దాన్ని విసిరి పొట్టు తీసేసి అప్పుడు చే అది మిక్సీ జార్లో చేసుకుంటారు కదా, మిక్సీ జార్లో బాగా పిండిలాగా ఆడి అందులో బెల్లం నెయ్యేసి ఉండలు చుట్టుకుంటారనమాట. అదే స్టైల్లో నేను ఏంటంటే మినువులు కాకుండా మినపప్పుని వేయించేసి దాన్ని పొడి చేసేసి దానికి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడం అనమాట అండి. అలాగే కొంచెం రైస్ ఉంటుంది కదా, రైస్ని కూడా మనం కొంచెం వేయించుకుంటే కమ్మదనం అనేది వస్తుంది అనమాట. ఇక చూడండి, బాదం ప్లస్ గుమ్మడి ప్లస్ కొద్దిగా జీడిపప్పు వేసాను అనమాట. ఇలా ఇంకా చాలా ఎక్కువ వేయించాను, కాదంటే మీకు శాంపుల్గా ఎలా వేయించుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. ఇవి కూడా వేయించేసుకుని ఒక చాటు పెట్టుకోవాలి. ఒకవేళ బాదం పప్పు కానీ జీడిపప్పు, ఈ గుమ్మడి పప్పులు కాస్ట్ ఎక్కువైపోతున్నాయి అనుకుంటే మీరు వేరుశనగ కానీ నువ్వులు కానీ అవి యాడ్ చేసుకున్న సరిపోతుంది. లేదు అంటే ఇలా పప్పు ఇవన్నీ రెండూని ఆడించేసుకుని అందులో నెయ్యి ప్లస్ బెల్లం వేసుకుంటే సరిపోద్ది. ఇగోండి, నేనైతే మొత్తం డ్రై ఫ్రూట్స్ వేయించేసాను అనమాట. కొలత అంటూ ఏమీ ఉండదు, మనం ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది, తక్కువ వేసుకుంటే తక్కువ ఉంటుంది, అంతే. నేనేం చేశానంటే ఈ పప్పుని, ఈ మినప్పప్పు అనమాట, పొట్టు తీయకుండా శుభ్రంగా మిక్సీ చేసేసానండి. ఏంటంటే ఈ పొట్టులో మనకి బీ ట్వెల్వ్ అనేది దండిగా ఉంటుంది అనమాట. ఏంటంటే మనం రోజు అయితే ఇవి చేసుకోలేం కదండి, ఎప్పుడన్నా చేసుకుంటాం అనమాట, అంతే కదా. దీనికి అంటే ఖర్చు ఎక్కువ అవుతుంది అని అనుకుంటే మీరు వేరుశనగ ప్లస్ నువ్వులు యాడ్ చేసుకోండి. నేనేంటంటే అస్తమానం అయితే చేయలేం కదా అనుకుని నేను అప్పుడప్పుడు చేస్తాను అనమాట అండి. ఎప్పుడన్నా బాడీకి మనకి నీరసం అనిపించినా, అలాగే కొంచెం టేస్ట్గా మనసు కోరుకుంటుంది కదా, టేస్ట్ అనేది మనసు కోరుకుంటుంది కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఏంటంటే పప్పులు అవి మనం కూరలో కామన్గా వాడుకుంటాం, ప్రోటీన్ అనేది బాగానే వచ్చేస్తుంది. కానీ ఏంటంటే కొంచెం మనసు కొంచెం టేస్ట్ని కోరుకుంటుంది కదా, అలాంటిది ఏంటంటే మనం కొంచెం ఈ స్టైల్లో కాస్త నెయ్యి వేసుకుని బెల్లం వేసుకుని చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇగో నేనైతే మొత్తం అన్నీ ఆడేసానండి. ఆడేసి కలిపేసి బెల్లం పొడి కూడా కలిపేసాను అనమాట. బెల్లం అనేది కూడా ఎక్కువ తక్కువ అనేది కొలత ఏమి ఉండదండి. మీరు వేసుకు చూసుకుని బెల్లం ఆ టేస్ట్ చూసుకుని ఆ తర్వాత బెల్లం అనేది యాడ్ చేసుకోండి, ఓకేనా.
డ్రై ఫ్రూట్స్ కూడా అంతే, మనం ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ ఉంటే తక్కువ వేసుకోవచ్చు. అయితే నెయ్యి అనేది కొంచెం తక్కువ పడుతుందని నేను డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. లేదంటే కిలోకి మనకి అర కేజీ పైనే నెయ్యి ఉంటేనే కానీ మనకు సున్నుండలు రెడీ అవ్వవు అనమాట. ఆ నెయ్యి బదులు మనం డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు నువ్వులు యాడ్ చేశారనుకోండి, నెయ్యి ఎక్కువ పట్టదు, ఎందుకంటే అందులో ఆయిల్ వచ్చేస్తుంది కాబట్టి. అలాగే వేరుశనగలు వేయించేసి వాటిని మిక్సీ చేశారనుకోండి, అవి కూడా మనకి ఆయిల్ అనేది తక్కువ పడుతుంది అనమాట. అది సున్నుండలో కాస్తంత నెయ్యి ఎక్కువ పడుతుంది. ఇవన్నీ నేనైతే పూర్తిగా నెయ్యి వేడి చేసేసి ఇందులో కలిపేసాను అనమాట. ఈ వేడికి ఏంటంటే బెల్లం అనేది కరుగుతుంది, కరిగి మనకి లడ్డు అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్ట్గా ఉన్నాయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, సీ you.